మీరు చూసుకున్నట్లయితే ప్రధానమంత్రి గారు ప్రారంభించిన ప్రధానమంత్రి గారు ప్రారంభించిన సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అంటే ఉచిత solar కి సంబంధించి ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అఫీషియల్ వెబ్సైట్ అనమాట ఇది. సో ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు దీన్ని. కోటి మందికి మూడు వందల యూనిట్ల వరకు ప్రతి నెల solar ఉచిత కరెంట్ ఇవ్వడం కోసం అనమాట. Apply for roof top solar ఉంది కదా, ఇక్కడైతే క్లిక్ చేయాలన్నమాట. అది క్లిక్ చేసిన తర్వాత మీకు నెక్స్ట్ పేజీకి అయితే తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ పేజీలో ఈ విధంగా అయితే ఉంటుంది. ఒకటి రిజిస్టర్ ఇయర్ అని అక్కడ ఉంటుంది, అక్కడ లాగిన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ముందుగా రిజిస్టర్ అయితే అవ్వాలన్నమాట మీరు. సో ఇందులో మొత్తంగా చూసుకున్నట్టే సిక్స్ స్టెప్స్ అయితే ఉంటాయి. ముందుగా ఫస్ట్ స్టెప్లో register in the portal with the following అంటే సెలెక్ట్ your state, me state select చేసుకొని, అదేవిధంగా select your electricity distribution company, మీకు మీకు కంపెనీ అంటే మీకు గవర్నమెంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూడు నాలుగు జిల్లాలకు సంబంధించి ఐదు జిల్లాలకు సంబంధించి ఒక్కొక్క పేర్లతో అయితే ఉంటుంది కదా, డిస్ట్రిబ్యూషన్ ఎవరు చేస్తారని మీ కరెంట్ బిల్ మీద అయితే ఉంటుంది. ఆ దాన్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. Next enter your electricity consumer bill, me current బిల్లుకి సంబంధించిన నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ మొబైల్ నెంబర్, మీ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఐడి కూడా ఎంటర్ చేయాలి. తర్వాత స్టెప్స్ అయితే ఫాలో అవుతాను. ఇది ఫస్ట్ స్టెప్ అనమాట. ఇది రిజిస్టర్ చేసుకోవడానికి. ఇక్కడ చూసుకున్నట్లయితే రిజిస్టర్ అని ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే ఇవన్నీ వస్తాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసుకుంటే ఇలా క్లిక్ చేస్తే ఇక్కడ దానికి సంబంధించిన అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, state, district, electricity consumer company, అదేవిధంగా ఇవన్నీ.
పాము కానీ మూడు.
సో ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ అయితే కొట్టుకోవాలి. సో మీరు ఎంటర్లో రిజిస్టర్ అయిన తర్వాత సెకండ్ స్టెప్లో login with consumer mobile number అని అడుగుతుంది, దాంతో లాగిన్ అవుతారు. ఆ తర్వాత solar రూఫ్ టాప్కి అయితే అప్లై చేసుకోవడానికి ఫామ్ అయితే వస్తుంది. ఇక స్టెప్ త్రీలో చూసుకున్నట్లయితే ఇక్కడ దీనికి సంబంధించి డిస్కము, అదేవిధంగా అప్రూవల్ అవ్వడానికి ఇన్స్టాల్ ప్లాంట్ అప్రూవల్ చేయడానికి కూడా వెండర్స్ నుంచి అయితే ఇక్కడ రిజిస్టర్ చేసుకున్న సంబంధించి మీ ఫామ్ అయితే అక్కడైతే ఉంటుందన్నమాట.
జేజీ దండం పెట్టు. జేజీ, నీకు ఇద్దరు కొడుకులు అమ్మారు కదా, అందులో కొడుకు మా అమ్మకి అవ్వచ్చు కదా. నన్ను కొడుకులో చేయొచ్చు కదా జేజీ, ఎందుకు అమ్మలో పుట్టిస్తావు? ఓరు పడతాడు జేజీ కష్టాలన్నీ మా అమ్మ పడుతుంది.
దీనికి సంబంధించిన లింక్ నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇంకా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఆప్షన్ త్రీలో దరఖాస్తు పూర్తి చేసే డిస్కమ్ నుంచి అనుమతులు వచ్చే వరకు వేచి ఉండాలన్నమాట. అనుమతి వచ్చిన తర్వాత మీ డిస్కమ్లోని నమోదిత విక్రేతల నుంచి solar ప్లాంట్ను ఇన్స్టాల్ అయితే చేసుకోవాలి. ఇన్స్టలేషన్ పూర్తయిన తర్వాత ఆ ప్లాంట్ వివరాలను పోర్టల్లో సమర్పించి నెట్ మీటర్ కోసం దరఖాస్తు చేసుకోవాలి. నెట్ మీటర్ను ఇన్స్టాల్ చేశాక డిస్కమ్ అధికారులు తనిఖీ చేస్తారు. అనంతరం పోర్టల్ నుంచి కమిషనింగ్ సర్టిఫికేట్ అయితే ఇస్తారు. ఈ సర్టిఫికేట్ పొందిన తర్వాత మీ బ్యాంకు ఖాతా వివరాలతో పాటు క్యాన్సిల్డ్ చెక్ను పోర్టల్లో సబ్మిట్ చేయాలి. ముప్పై రోజులుగా మీ ఖాతాలో సబ్సిడీ జమ అయితే అవుతుంది. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. మొత్తంగా మొత్తంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ డబ్బులు అయితే మీ ఖాతాలకు అయితే వేస్తుంది కాబట్టి ఉచితంగా అయితే కరెంటు పొందినట్టు అవుతుంది. ఇక ప్రతి నెల మూడు వందల యూనిట్ల వరకు కూడా కరెంట్ అయితే ఈ విధంగా జనరేట్ అవుతుందన్నమాట. అది మీకు ఫ్రీగా అయితే ఒక పొందొచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.